నమస్తే అండి. గార్డెన్లో కనిపిస్తున్న ఈ తెల్ల ఎర్రగడ్డలు ఇవి కొన్ని ప్రాంతాల్లో విరివిగా పండిస్తారు, మరికొన్ని ప్రాంతాల్లో అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. తెల్లని ఎర్రగడ్డకు ఆరోగ్యపరముగా మరియు వైద్యపరముగా చాలా ప్రాముఖ్యత ఉంది. ఎర్రని గడ్డల కంటే ఈ గడ్డల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో పొటాషియం, ఐరన్ అధికంగా ఉండే తెల్లగడ్డలు వేసవికాలం మరియు వర్షాకాలంలో లభిస్తాయి. ఈ తెల్ల ఉల్లితో ఇటువంటి సమస్యలే ఉండవు. వీటిని ఆహారముగా తీసుకోవడం వలన కంటికి మేలు కలిగి శరీరంలో రక్త ప్రసరణను పెంచడంలో సహాయపడుతుంది. దీనికి కారణముగా శక్తి స్థాయి పెరిగి సోమరితనం తగ్గుతుంది. అలాగే వీటిని వైద్యపరముగా ఆహారముగా తీసుకోవాలంటే తగిన మోతాదుగా వైద్యుని మేరకు తీసుకోవాలి. White onion folate, vitamin B6 కూడా మంచి మొత్తంలో ఉంటాయి. ఇవి ఎముకల కండరాలను దృఢముగా ఉంచడంలో సహాయపడతాయి మరియు జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. దీంతోపాటు అపానవాయువు పలు సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ఆంగ్లంలో వీటిని ఏలియం సీపా అని ఏలియేసి కుటుంబానికి చెందినవి. తెల్ల ఉల్లి రసాన్ని నెయ్యిని సమభాగాలుగా కలిపి 1 టీ స్పూన్ మోతాదుగా తీసుకుంటే శారీరక బలహీనత దూరమవుతుంది. అలాగే 2 ఉల్లిగడ్డలను చిన్నవిగా తరిగి నీళ్ళల్లో వేసి మరిగించిన తర్వాత తాగుతూ ఉంటే మూత్రంలో మంటను తగ్గిస్తుంది. అలాగే ఉల్లి రసాన్ని తగినంత తయారు చేసుకుని అందులో 2 టీ స్పూన్ల నిమ్మరసాన్ని, చిటికెడు ఉప్పును కలిపి అవసరాన్ని బట్టి తగినంతగా తీసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే బ్లడ్ షుగర్ కోసం ఈ తెల్లగడ్డలు ఎముక క్షీణత నుండి రక్షిస్తాయి మరియు ఎముక ద్రవ్యరాశిని పెంచుతాయి.